హలో మామ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే రోటి పచ్చడి చేస్తున్నా. రాయలసీమ స్టైల్లో ఉల్లిగడ్డ పచ్చడి అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది. ఇప్పుడైతే నేను పప్పులేకైనా ఓన్లీ వేడివేడి అన్నము దాంట్లోకైనా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మా అమ్మ మా నాన్న ఏం చేస్తున్నారో ఒకసారి చూసేయండి ఆ వీడియో కూడా. ఆల్మోస్ట్ నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను, అయిపోయింది. ఫాస్ట్గా వాళ్ళ కోసం నేను, వాళ్ళిద్దరూ బట్టలు ఉతుకుతున్నారు, అంటే మా అమ్మవి, వాళ్ళిద్దరు కష్టపడుతున్నారు. ఇంకా నేను వచ్చేసి వంట పని ఈరోజు గోంగూర పప్పు చేసినాను, అన్నం చేసినాను, ఇప్పుడు ఉల్లిగడ్డ చట్నీ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇంకా దంచేసి ఇంకా వేయడమే. మేము ఎక్కువ రోజు రోటీ పచ్చళ్ళు బాగా చేసుకుంటాము. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా నాన్న ఎప్పుడు రోటి పచ్చడే. కల్లుప్పు, కారం, కారం బాగా తింటాం కాబట్టి అందాజుగా వేసేసినాను, కొలతలేమీ తెలియదు అనమాట. ఆనియన్స్ ఇప్పుడు ఇంకా మా ఇంట్లో రోటి పచ్చళ్ళు ఎక్కువ చేసేది మా నాన్ననే. ఈరోజు నేను చేస్తున్నా, బాగానే చేసా. మా ఇత్తలింటి కాడ నేనే చేసేది ఆల్మోస్ట్. ఈడ మాత్రం ప్రతి వంట మా నాన్న చేశాడు. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైకులు చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా ఉపయోగపడుతుంది, నా ఫ్యామిలీకి కూడా ఉపయోగపడుతుంది. పచ్చడి అయితే సూపర్ వచ్చింది. దీన్ని తిరువాత వేస్తే ఇప్పుడు తోడేసి ఎర్ర కారంలోకి బాబా భలే ఉంటుంది అసలు. రోటి పచ్చడి అంటేనే ఫేమస్. పచ్చడి అయితే సూపర్ వచ్చింది. దీన్ని తిరువాతకి వేస్తా. ఆల్మోస్ట్ పని అంతా అయిపోయింది. నో, ఏం వేసేది లేదా దాంట్లో? పప్పులు ఏం వేసేది లేదా ఇంకా?
అన్నీ ఇంకా నువ్వే పడేయాలనా? ఇంకా మళ్ళీ ఆడిపోతుంది, ఆడిపోయినావు అనుకో జారుతావు చూడు ఖచ్చితంగా.
దానికి పెట్టాకు, పెట్టాకు. అది బొమ్మ.
పెట్టాకగా. మన్నల్లో దొక్కొచ్చి మంచం మీద కూర్చుంటే అటనే ఉంటుంది. ఎంతమంది ఉన్నాయో చూడు. మా అమ్మ మా నాయన బట్టలు బొంతలు ఉతుకుతున్నారు. కంఫర్ట్లు రెండు అయితే కొంచెం అద్దుకుంటుంది. వాన పడితే యావేం ఆడతాయో. జాంకాయలు చూడు, ఈడ గుత్తి గుత్తి ఉన్నాయి.
ఐదు ఏడు ఉన్నాయి ఈడ.
అక్కల్లో ఇవి కాస్తున్నాయి కానీ ఏందో పురుగు వచ్చన్నాయంట. ఏంది తెంచుతావు? ఆడొకటి ఆడొకటి ఉన్నాయి. మన్నాన్ లెక్క గుత్తులు గుత్తులు లేవు. వాళ్ళిద్దరు ఆడ అంత బాగా పని చేసుకుంటున్నారు కదా, రోజు కొట్లాడతారు, మళ్ళీ ఇద్దరు కలిసి పని చేసుకుంటారు, రోజు కొట్లాడతారు. అంటే కొట్లాడతారు, మాట్లాడుకుంటారు, కొట్లాడతారు, మాట్లాడుకుంటారు, అంతే. మా అమ్మ మా నాన్న రోజు ఇలానే ఉంటారు, గొడవ పడతారు, కలిసి పని చేసుకుంటారు. చిన్న ఇంట్లో చిన్న సంతోషం. లేచినాడు, బ్రష్ చేసినాడు, లేచినాడు, బ్రష్ చేసినాడు. ఇంకా లేచిన నుంచి దాని మీద పన్నాడు. అది వచ్చినప్పటి నుంచి నన్ను పట్టించుకోవట్లేదండి, నన్ను పట్టించుకోవట్లేదు. చూపిస్తారండి, ఎంతసేపు అయింది నేను అన్నం చేసిన, పప్పు చేసిన, ఆఖరికి రోటి పచ్చడి కూడా చేసేసిన, ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయినాయి. నేను కూడా రెడీ అయినా. తినే టైం, ఇంకా తినే టైం, అతను డ్యూటీకి వెళ్ళే టైము, ఇంకా దాన్ని రుద్దుతూనే రుద్దుతూనే ఉన్నాడు, ఇంకా రుద్దుతూనే ఉన్నాడు. చూసేయండి, అడుగుతా అంటే ఏమంటున్నాడో మీరే చెప్పండి. లేచిన నుంచి రోజు అట్లా తుడుచుంటారండి. ఇంకా కొత్త బండి కదా, ఇంకా దాన్ని పువ్వులాగా నలపకుండా చూసుకుంటున్నాడు. ఈయననైతే చూడలేక ఈరోజు అయితే వీడియో తెచ్చాను. ఇంకా రోజు తుడసాలా, డ్యూటీకి 5 నిమిషాలు లేట్ పోతుంటాడు మళ్ళా. మొన్న ఊరికి పోయినా మా ఎక్కల ఊరికి మొత్తం బురద కొట్టించుకొచ్చుకున్నాడు. ఇంకా ఈరోజు నీట్గా కడుక్కుంటున్నాడు.
ఇంకా జాలు రాంగా ఏం తోమినావు కానీ ఉండే కలర్ కూడా పోతుంది ఇంకా అది.
కొత్త బండ్లు సన్నవిలతో సమానం.
కొత్త బండ్లు సన్న విల్లలతో సమానమా?
అవి ఎంత జాగ్రత్త చూసుకుంటే అది మనల్ని అంత జాగ్రత్తగా ఇంటికి తీసుకొస్తాయి.
ఇంకేమన్నా చెప్పు. హాయ్, బడికోలే? బడిలేదా? ఏంటికి?
సెలవు ఇచ్చుకున్నాం చెప్పు. బడికి మేమే సెలవు ఇచ్చుకున్నామని చెప్పు.
ఇచ్చినారులే వాళ్ళే సెలవు కదా.
మోడీ తాత వస్తున్నాడు.
నేను చెప్పలేను, తన ఇష్టం. ఇంకా ఎన్ని రోజులు కొత్తలో కొత్త మోజని రుద్దుతనాడు, రుద్దని బాగా రుద్దుకో అని అంతే కదా. కొత్తలో ఏదైనా వచ్చే కొత్తలో కొత్త మోజని ఆ మోజు తీరినాక పక్కన పెడతాడు.
మా అత్త కొత్తగా కొత్త ఏదైతే.
ఇంకా ఆ మాట నేను చెప్పడం వద్దులే, మా అమ్మ చెప్పింది ఆల్రెడీ. ఏమన్నా చేసుకోపో, నాకు ఆకలి అవుతుంది, తినాలంగా. కళాతమ్మకి బీపీ ఎక్కువ ఉందండి, ఉప్పు ఎక్కువ తింటుంది రోజు. పప్పులో ఉప్పు తక్కువైంది అని ఒకటేమో నడుస్తుంది చెప్పిన. మీ తమ్ముడు చూచాడులే వీడియో. ఓ, మీ తమ్ముడు చూచాడు వీడియో.
వాడు కసకాల లంచ కొట్టి నా కొడుకు రాలే.
కళ, మీ తమ్ముడు చూచాడు వీడియో. నువ్వుకి బీపీ తక్కువ ఉంది కాబట్టి నువ్వు కొంచెం తక్కువే తినాలా, తెలుసా నీకు ఆ సంగతి? ఏం కావాలమ్మా? అతికంది ఆకు చెప్పినట్టు తింటాడు.
చెప్పినది చేస్తాను నేను.
ఆవు, మళ్ళా సప్పగుందని చెప్తాను నాయనకు, నువ్వు పప్పులో ఉప్పు తక్కువ తినాలా.
ఓకే, వచ్చే తప్పుడే.
అంగా మంచిది నీకు, ఇంకా బీపీ తగ్గుతుంది.
బీపీ తగ్గింది.
మూతి చూడు. ఏంది? ఏమన్నా వెళ్ళాక?
మూతి ఉండే కాడికి
నీ మూతి అద్దంలో వేసుకో, చూసుకో అద్దంలో.
బోలో కొన్ని నీళ్ళు ఎగస్ట్రా పోతాడు. ఏం లేదు.
పిసుకు కాలు. నిన్ను చేసుకునేది ఎందుకు అనుకుంటున్నావు? చేసుకునేది కాలు వేసుకునికే, లేకుంటే మీ పుట్టింటి పో. <laughs> ఎవడు చూస్తా? నేనా ఇడిచిపోనా అక్కడ పో. అప్పుడు ఇంకా తనకలాడుతుంది. మళ్ళా ఫోన్ చేయమ్మా మీ నాయనకు అంటావు. పోతాడు నాయన ఊరికి.
పోనీ, ఏమి?
భయపడడం కాదు, ఆయన పోతే ఏడ్చకుండా అట్టనే ఉండాలా.
వేస్తాను. ఎందుకెత్తా?
మళ్ళా ఫోన్ చేయమ్మా, అదిమ్మా ఇదిమ్మా అన్నీ కూడా ఇంకా నేను ఫోన్ చేయను.
చేయకుండా.
మా నాయన రేపు అయితే ఊరుకోతాడు, ఇంకా ఆనే అంటాడు, రాడు. మా అమ్మ రియాక్షన్ చూపిస్తా మీకు. ఒకటే వాడిని మళ్ళీ ఫోన్ చేయి ఫోన్ చేయి అంటది. ఆయన ఉన్నప్పుడు సరిగ్గా పట్టించుకోదు.
నీ మాట లేనని కొత్తన్నారా మళ్ళీ?
ఎందుకు రారు? మచ్చుగా వచ్చారు.
ఇప్పుడు వచ్చినారా?
ఇది లైవ్ కాదు, వచ్చి సున్నికా. ఇదే వీడియో రేపు పెడతా యూట్యూబ్లో, అప్పుడు చూచారు అనమా. హాయ్ అండి అను.
నాకేం తెలుసమ్మా?
హాయ్ అండి అను. హాయ్ అను.
ఏమలే.
ఏమి ఇప్పుడు వచ్చినా?
అవు, అంతే.
అంతే. మా అమ్మ ఉత్త మంచిదండి అని చెప్తా. చెప్పాలా?
చెప్పు.
మా అమ్మ ఉత్త మంచిదండి అని చెప్తా. రారు రారు తొందరగా. ఈడికి ఈడికి రమ్మంటనేది. ఏం పేరు చెప్పారు మీ ఇద్దరు పేరు? దూరంగా నడుకోండి, వీడియో తీస్తానా.
నీ పేరు సాగరు, నా పేరు అంజలి.
నీ పేరు?
సాగర్.
నీ పేరు?
ఏంజల్.
ఏంజలా? ఏం చదువుతున్నావు నువ్వు?
ఏబిసిడి.
ఏబిసిడా? వీడు?
ఇండియాలో.
నువ్వు చెప్పు.
ఇండియాలో.
హిందీ అలా, తెలుగు అలా కదా? చెప్పులే, ఏం కాదులే. ఏమవుతాడు వీడు నీకు?
బాబా.
బావనా? అన్నా, ఈమె ఏమవుతాయి నీకు?
బేబీ.
బేబీ కాదు, నిన్నేమని పిలిచాడు?
బేబీ.
బేబీ అంటాడా? నువ్వేమని పిలిచావు చెప్పులే. సాగర్ అంటావా? మళ్ళా బావ అంటివే. చెప్పు వానికి ఏందో చెప్పు, చెవులు చెప్పులే. అడుగు వానికి తెలియలే, చెప్పులే, ఏం కాదులే. ఉండరే, చాక్లెట్ ఇచ్చా మీకు, ఉండరే. వాళ్ళు మాట్లాడుతుంది ఏమి. బాయ్, టాటా.
ఇదే ఇలా వైట్ ఉందా ఉండేది, అదే పెద్దోళ్ళు కింద అయితే ఇక పెరుగుతుంది.
చిక్కు చిక్కు బంబం, చిక్కు చిక్కు బంబం. గుత్తులు గుత్తులు కాస్తున్నాయి జాంకాయలు, గుత్తులు గుత్తులు కాస్తున్నాయి మా ఇంటి దగ్గర. పొలాలు చూపిస్తా, చూసేయండి, ఒక లుక్ వేసుకోండి. మా ఇంటి పక్కనే పొలాలు ఉన్నాయి, ఆల్మోస్ట్ అందరికి తెలుసు. ఒక లుక్ వేసుకోండి. ఓ my friend. వాతావరణం రోజు వర్షం పడుతుంది అనమాట. రోజు అయితే వర్షం పడుతుంది, చల్లగా ఉంది వాతావరణం. అంత ఒరే ఈ సంవత్సరం.
లాస్ట్ మా ఇల్లే, లాస్ట్ మా ఇల్లే కాబట్టి వాయిస్ గట్టిగా వినిపించిందో లేదో తెలియదు, కానీ నా ఫోన్ ఏంటంటే కొంచెం వాయిస్ తక్కువ చిన్నగా వినిపిస్తుందని అర్థమవుతుంది. ఒక మంచి మైక్ తీసుకోవాలి నేను.
నువ్వు ఎర్రగా ఉన్నావు, నేను నల్లగా ఉన్నా, ఎందుకు?
ఈమెకు పెద్ద డౌట్ వచ్చింది. కూర్చున్నాం జస్ట్ అట్లా రిలాక్స్ అవుతున్నాం. వీడియోలో ఆమె నల్లగా ఉందంట, నేను ఎర్రగా ఉన్నానంట. నేనేం గ్లో పెట్టలేదు, ఆల్మోస్ట్ న్యాచురల్గా వస్తుంది. పౌడర్ కూడా ఏం వేసుకోలే, జస్ట్ వాష్ చేసుకున్నా, సబ్బుతో కడుక్కున్నా. చూసుకో, నువ్వే తెల్లగా ఉన్నావు నాకన్నా. చూసుకో, చూసుకునే దగ్గరగా పెడతా చూసుకో. నాకు మా అమ్మకి సేమ్ పుట్టుమచ్చ ఇక్కడ ఉంది. పులిపిరి. నాకు మా అమ్మకి ఏంది ఎవరికి లేదు, మళ్ళీ ఇంట్లో సేమ్ ఇక్కడ ఉంది, మా అమ్మకి అక్కడ ఉంది. సేమ్ ఇది పులిపిరి అనమాట. నాకు పెద్దగా అయ్యే కొద్దీ కొంచెం లావ్ అవుతుంది అనుకుంటున్నా, మా అమ్మకు కూడా ఉంది. జస్ట్ అలా కూర్చున్నాం ఇద్దరం. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అలా అవుతుంది. నేనైతే బయట కూర్చున్నా, మా ఆయన కోసం వస్తాడు. మా అమ్మ వాళ్ళు సీరియల్ చూస్తున్నారు. నేను సీరియల్ చూసే అలవాటు నాకు లేదు. మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలని నేను ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసిన. మా ఆయన వస్తే ఇంకా తిని నిద్రపోయేదే, ఇంకేం లేదు. పని అంతా అయిపోయింది, తినేసినాం. మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ ఉంటుంది. ఎలాగైనా సరే నేను మీతో ఈ విషయం షేర్ చేసుకోవాలని వీడియో తీస్తున్నా. ఒక అమ్మాయి పుట్టింట్లో చాలా గారాబంగా పెరుగుతుంది. అంటే నేను మా ఇంట్లో లాస్ట్ చిన్న బిడ్డను అనమాట. ఎవరైనా సరే ఒక లాస్ట్ పుట్టిన వాళ్ళు చాలా గారాబంగా పెరుగుతారు. తర్వాత పెళ్ళైన తర్వాత అక్కడ సిచ్యువేషన్లు ఎలా ఉంటాయో తెలియదు. అక్కడ ఏంటంటే ఒక చిన్న విషయం కానీ ఒక చిన్న గొడవ కానీ ఏదైనా జరిగితే ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. అంటే చిన్నప్పటి నుంచి పెద్ద ఒక ఏజ్ వచ్చే వరకు ఒక అసలు గొడవలు ఇబ్బందులు ఏం ఎదుర్కోలేని మనిషి సడన్గా అలాంటివి ఎదుర్కోగలుగుతుందా? ఆ సిచ్యువేషన్ తీసుకుంటుందా?
అస్సలు తీసుకోలేరు. ఆల్మోస్ట్ ఇది లేడీస్కి అయితే, పెళ్ళైన వాళ్ళకైతే చాలా అర్థమవుతుంది. నాకు ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నా మీతో. ఏం లేదు, మీ కుటుంబంలో మీ కూతురు కావచ్చు, రేపొద్దున కోడలు అవుతుంది. మీ ఇంటికి ఒక కోడలు వస్తుంది కదా, ఆ కోడల్ని బాగా చూసుకోండి. పరాయి దానిలాగా అస్సలు చూసుకోకండి. ఒక మంచి మీ ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకోండి. అంతేగాని ఒకవేళ చూసుకోలేకుంటే పరాయి దానిలాగానే చూసుకునే విధంగా అయితే పెళ్ళి చేసిన తర్వాత వాళ్ళిద్దరిని పక్కకు దొబ్బేసేయండి. అంతేగాని ఒక పరాయి మనిషిని చూసినట్టు పరాయిని వ్యక్తిని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎలా చూస్తారో ఎలా మాట్లాడతారో అలాంటివి రాకుండా చూసుకోండి. అది చిన్న సజెషన్ అంతే. ఓకేనా? Thank you. ఇంతసేపు నా వ్లాగు మీరు చూసినందుకు, ఇంతసేపు నా ఛానల్ మీరు చూసినందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మా హస్బెండ్ వస్తే ఇంకా అన్నం పెట్టేసి ఇంకా నిద్రపోవాలా. నాకు సీరియల్ చూసే అలవాట్లేదు. మా అమ్మ మా నాన్న సీరియల్ చూస్తున్నారు. ఆల్మోస్ట్ ఇంకా నిద్రపోయే టైము. నేను తినేసిన. మా ఆయన వచ్చినాక ఇంకా మళ్ళీ కాసేపు మాట్లాడుకొని కొంచెం తిని పడుకుంటా. Okay, good night all. Thank you.